అనంతపురం జెడ్పీ చైర్మన్ ఛాంబర్లో నేటికి మాజీ ముఖ్యమంత్రి జగన్ ఫోటో ఉండడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన MLA లు. జెడ్పీ చైర్మన్ ఛాంబర్లో ముఖ్యమంత్రి ఫోటో లేకపోవడం సిగ్గుచేటు అని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు పేర్కొన్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా జెడ్పీ చైర్మన్ ఛాంబర్లో నేటికి మాజీ ముఖ్యమంత్రి జగన్ ఫోటో ఉండడం చూసి జెడ్పీ సీఓపై ఆగ్రహం వ్యక్తం చేసిన MLA లు అమిలినేని సురేంద్రబాబు గారు, దగ్గుపాటి వెంకటప్రసాద్, ఎంఎస్ నార రాజు గారు. ఎమ్మెల్యేలు చెప్పే వరకు కూడా జగన్ ఫోటో మార్చరా అని జెడ్పీ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో వెనువెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో తెప్పించి దగ్గరుండి ఫోటో పెట్టించిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు, దగ్గుపాటి వెంకటప్రసాద్ గారు, ఎంఎస్ రాజు గారు.
కార్యాలయం ఇది. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
ఓకే ఓకే రండి, పోదాం రండి.
తీయించు ఫస్ట్. తీసే వరకు పోము మేము.
అక్కడ పెట్టు బాబు, అక్కడ పెట్టు బాబు,
తీ,
బయట పెట్టు.
అక్కడ పెట్టు.
బయట సార్. ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారిది.
పోదాం.
ఏ ఆడ పెట్టు, ఎదురుకు పెట్టు, ఏ ఎదురుకు పెట్టాలి.
పోము మేము మళ్ళీ. పెట్టే వరకు పోము. తీపిచ్చి
నీ నీ ఉద్యోగం జాగ్రత్త. ముఖ్యమంత్రి
మేము పట్టించుకోలేదు సార్, ఆమె చైర్మన్ ఛాంబరు మా ఛాంబర్లో పెట్ట
తీయండి.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
ప్రభుత్వ కార్యాలయం ఇది. చైర్మన్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం
పెట్టండి, అక్కడ పెట్టండి,
మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు మీరు?
పెట్టండి, అక్కడ పెట్టండి.
సీఈఓ గారు మీరు ఏం చేస్తున్నారు?
తీసేయమని చెప్పినాం.
వాడు పెట్టు.
ఏం చేస్తున్నారు సీఈఓ గారు?
ప్రజాప్రతినిధి కదా, మేము
ఏ ప్రజాప్రతినిధి ఎక్కడ?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి,
మా ఎమ్మెల్యే మా ఫోటోలు పెట్టుకోండి ఎట్లాంటప్పుడు కాదు.
చేసుకుంటే
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు.
రండి, మీటింగ్ అక్కడికి పోదాం సార్, అక్కడికి పోదాం రండి.
ఎట్లా చెప్తారు మీరు అట్లా?
మేము పెట్టమని చెప్పాం సార్, తీసేయమని చెప్పినాము.
మరి?
చెప్పినాము ఒకసారి చెప్.